ట్విస్ట్ ఉంటాయి. ఎందుకంటే టీవీ, ఓటీటీ రెండిట్లోనూ నేను వర్క్ చేస్తున్నాను. But OTT something challenging and different. అయిన తర్వాతనే కంటెంట్ చూడగలుగుతారు. సో వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వాలంటే ఆ కంటెంట్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే క్రియేట్ చేయాలి. సో ఈ కంటెంట్ని నెక్స్ట్ లెవెల్గానే నేను ముందుగానే చెప్తున్నాను, నన్ను నమ్మచ్చు. 100% ఎవరైతే సబ్స్క్రైబ్ అవుతారో ఆహాకొచ్చి మీ ప్రతి రూపాయి 100%గా చాలా సంతృప్తి పొందుతారనమాట. ఈ కాన్సెప్ట్ అంటే మీరు ఎపిసోడ్ ఎపిసోడ్కి కూడా ఎంటర్టైన్ అవుతూ ఉంటారు. సో డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇందులో ఇద్దరు పిల్లలు అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇద్దరు పిల్లలు ఈ షోని అసలు వేరే లెవెల్కి తీసుకెళ్ళబోతున్నారు. వాళ్ళ టాలెంట్ చూసిన తర్వాత అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఈ పిల్లలని మాట్లాడుకుంటారు. అలానే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళేం తక్కువ అని కాదు. సో వాళ్ళ టాలెంట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ డాన్స్ ఐకాన్ సీజన్ 2 డెఫినెట్గా next level concept. And first of all thank you so much Aha trusting me. అంటే రెండోసారి కూడా సీజన్ 1 అయిన తర్వాత సీజన్ 2 ఇవ్వటం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ ఐదుగురు ఎవరైతే ఉంటారో పంచభూతాలను ఇందాక చెప్పానో, ఈ ఐదుగురిని ఈ పంచభూతాల్లో ఎవరు గెలుస్తారు అనేది జడ్జెస్ చేతులతో పాటు మీ చేతుల్లో ఉంది. ఆడియన్స్, మీరు ఈ సబ్స్క్రైబ్ అయ్యి ఈ ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు డెఫినెట్గా మీకు నచ్చిన పార్టిసిపెంట్ని గెలిపించుకునే అవకాశం మీ చేతిలో ఉంది. ఈ సీజన్ 1లో వచ్చేసి జడ్జెస్ ద్వారానే విన్నర్ని డిసైడ్ చేయడం జరిగింది. బట్ సీజన్ 2 వచ్చేసి ఆడియన్స్ ఓటింగ్ పోల్స్ ద్వారానే ఈ విన్నర్ని డిసైడ్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆడియన్ ఒక్కొక్క కంటెస్టెంట్కి కనెక్ట్ అవడం జరుగుతుంది. సో మీ చేతుల్లోనే వాళ్ళ భవిష్యత్తు ఉంది. సో మీరు ఎవరినైతే గెలిపించాలనుకుంటున్నారో మీరు ఆహాలోకి వచ్చి ఓటింగ్ చేస్తే వాళ్ళు గెలుస్తూ ఉంటారు. అండ్ ఇంకొక ట్విస్ట్ ఉంటుంది, అది ఇప్పుడు నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు, అది ఎపిసోడ్లోనే మీరు చూడాలి. సో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అండ్ అన్నిటికన్నా ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే సీజన్ 1లో నేను ఫస్ట్ ఫరియా గారిని అప్రోచ్ అయ్యాను ఈ జడ్జిగా. అప్పుడు తను బిజీ వల్ల, షూటింగ్స్ వల్ల తను కుదరలేదన్నమాట. మాట్లాడటం జరిగింది కానీ తను చేయలేకపోయారు ఆ టైంలో. బట్ సీజన్ 2కి మళ్ళీ అడగటం జరిగింది, తను యాక్సెప్ట్ చేశారు. అండ్ అదే సగం 50% సక్సెస్ అనమాట. మీకు తెలుసు ఫరియా గారు ఎంత క్యూట్ ఉంటారు, ఎంత చక్కగా, అంటే she very, అంటే చాలా, అంటే తన యాక్టింగ్ స్కిల్స్ అందరికీ తెలుసు. అలాగే డాన్స్, తనకి డాన్స్ అంటే చాలా ప్యాషన్, చాలా చాలా ఇష్టం తనకి. అలాంటి ఫరియా గారు మన షోలో జడ్జిగా రావటం అంటే చాలా చాలా గ్లామరస్ గా అండ్ నెవర్ సీన్ ఫరియా గారు ఈ రోజు మీరు డాన్స్ ఐకాన్ సీజన్ 2 లో చూడబోతున్నారు. అండ్ ప్రోమోలోనే అర్థమైపోతుంది తన లుక్ అంతా కూడా చాలా సిజ్లింగ్ గా, చాలా at the same time class గా ఉంటారు, మంచిగా మాట్లాడుతూ ఉంటారు అండ్ అక్కడక్కడ కొంచెం కొంచెం డాన్స్ చేస్తూ ఉంటారు. So thank you so much Faria గారు ఈ షో యాక్సెప్ట్ చేసినందుకు. అండ్ వన్ మోర్ ఇంకా జడ్జ్ వచ్చేసి sekhar master. సీజన్ 1 లో కూడా ఆయన sekhar master జడ్జ్ గా ఉన్నారు. ఈ సీజన్ 2లో ఆయనే జడ్జ్, ఫరియా గారితో పాటు మెయిల్ జడ్జ్. కాకపోతే ఆయన షూటింగ్ వల్ల రాలేకపోతున్నారు. వీడియో బయట పంపించారు, కాసేపట్లో మీకు ప్లే చేస్తాము. అండ్ రిమైనింగ్ 5 మెంటర్స్ ఉంటారు ఈ షోలో. ఈ 5 మెంటర్స్ రన్ చేస్తారు ఈ షోని. ఆ 5 మెంటర్స్ లో యశ్వంత్ మాస్టర్ సీజన్ 1లో ఉన్నారు, ఇప్పుడు కూడా ఆయన ఉంటున్నారు. అండ్ ఆయనతో పాటు రిమైనింగ్ 4 మెంటర్స్ కొత్త వాళ్ళు. అంటే కొత్త వాళ్ళు అంటే ఇండస్ట్రీకి కాదు, ఈ సీజన్ లో కొత్త ఫేసెస్ తీసుకోవడం జరిగింది. అందులో పక్కన ఇక్కడ janu lyri folk dance, తన గురించి మీకు తెలుసు. తన ప్రతి సాంగ్ కూడా కొన్ని మిలియన్ వ్యూస్ తీసుకున్న, నాకు తెలిసి షోలో అడిగాను హైయెస్ట్ వ్యూస్ ఏంటంటే ఆల్మోస్ట్ 350కి రేంజ్, 350 మిలియన్ వ్యూస్ ఉన్న janu lyri నర్సపల్లి సాంగ్ అని చెప్పారు తను. అంటే అలాంటి టాలెంట్ ను కూడా తీసుకోవడం జరిగింది ఈ షోలో. సో తన